అమ్మ ఏదైనా ఉక్కిన తీన అనవసరం కెన బాడ్ ఇన్ని ఇన్ని వాలికే ఆ ఇపోయింది కొట్ట కొట్టడం చెయ్ చెయ్యొచ్చు కదా నేను ఏది तो ये कर रहा है और ये कर फक्टर गाड़ी नहीं है पता नहीं मतलब क्या है मैं ये ना बिना नील अनावश्यक के मारती हूं उधर हेकडे मतले जय विनायक इधर कोई बाबा का बड़ा आज बाबू चेक करना टाइम टाइम नहीं बैठो ना भाई पटको हां इनको मैडम दे और दिन में वो आ रहा है और वो दिन में चल रहा है ठीक कर ना ना दिन तो आ और वो पर ठीक पड़ी इनको मिल पा रहा है इनको हां और एक बार काटेंगे पकदा अब मैं इसे देता हूं பாத்து முப்ப மூடு பாத்து ఈరోజు మన నలభై గూడ వార్డులో వెంకటేశ్వర కాలనీలో కీ కాలనీ ఈ కాలనీలో మనం రోడ్స్ డ్రైన్స్ వేయడం జరుగుతుంది ఒక ఫోర్టీన్ లాక్స్ ఎక్స్పెండిచర్ తో వార్డ్ అంతా కూడా చాలా మంచి అభివృద్ధి జరుగుతుంది పక్క అటుపక్క కరివారి బ్రిడ్జ్లో ఈ మధ్య బ్రిడ్జ్ శంకుస్థాపన చేయడం జరిగింది అలాగే ఇటువైపు రోడ్స్ అలాగే రేపు నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సప్లై ఏదైతే మనం తలపెట్టామో ఆ వర్క్స్ కూడా రేపు మన వార్డులో జరగడం చాలా అదృష్టము సో ఈ కార్యక్రమం అంత ప్రతి వర్క్ కూడా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు దగ్గరుండి పరిశీలించి అలాగే దీపికా మేడం కూడా చక్కగా ప్రతి సమస్య ఎక్కడ ఏదున్నా కూడా ఆవిడ స్వయంగా మాట్లాడి దానికి ఒక పరిష్కారం తెలుపుతూ మా మొత్తం నార్త్ కాన్స్ కాన్స్టిట్యున్సీ అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు సో ఇలాగే కలిసి వర్క్ చేస్తే తప్పకుండా ఒక అభివృద్ధి అనేది మనకి తప్పకుండా త్వరలోనే తెలుసు ఈ రోజున మనం నలభై మూడో వాటిలో పద్నాలుగు లక్షలతో రోడ్ రిపేర్స్ డ్రైన్స్ రిపేర్స్ అన్నీ చేయడం అనేది జరుగుతుంది అంటే ఇది అని కాదు ఇంటర్నల్ రోడ్స్ అనేది తొందరగా ఎవరు లోపలికి వచ్చి చేయి మెయిన్ రోడ్ ఒకటే కాన్సన్ట్రేట్ చేస్తారు కానీ అలాంటిది మన మా కార్పొరేట్ వృషశ్రీ మేడం కూడా వచ్చి ఇదిగో ఇవన్నీ కూడా చేయాలని చెప్పి ఆవిడ అర్జీ పెట్టుకోవడం అలాగే లోకల్ వాళ్ళు కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది సో అదేవిధంగా మొత్తం ఏదైతే ఉన్నాయో వీలైనంత తొందరగా ఈ నా వెంకటేశ్వర కాలనీలో ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా తీర్చి నెక్స్ట్ డే పొద్దున ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సప్లై వస్తున్నప్పుడు కొంచెం అందరికీ ఇబ్బందులు కలుగుతాయి ఎందుకంటే వాళ్ళు రోడ్ పైప్ లైన్లన్నీ తవ్వి వేస్తారు కానీ ఆ టెంపరీగా కొన్నాళ్ళు మనకి ఇబ్బంది పడినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ సో అందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా స్మూర్తిగా కోరుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను వాడులో వెంకటేశ్వర కాలనీలో ఇది ఒక కీ కాలనీ ఈ కాలనీలో మనం సిటీ రోడ్స్ డ్రైన్స్ వేయడం జరుగుతుంది ఒక ఫోర్టింగ్ ల్యాక్స్ ఎక్స్పెండిచర్తో వార్డ్ అంతా కూడా చాలా మంచి అభివృద్ధి జరుగుతుంది పక్క అటుపక్క కరివాడి బ్రిడ్జ్లో ఈ మధ్య బ్రిడ్జ్ శంకుస్థాపన చేయడం జరిగింది అలాగే ఇటువైపు రోడ్స్ అలాగే రేపు నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సప్లై ఏదైతే మనం తలపెట్టామో ఆ వర్క్స్ కూడా రేపు మన వార్డ్లో జరగడం చాలా అదృష్టము సో ఈ కార్యక్రమం అంత ప్రతి వర్క్ కూడా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు దగ్గరుండి పరిశీలించి అలాగే దీపికా మేడం కూడా చక్కగా ప్రతి సమస్య ఎక్కడ ఏదున్నా కూడా అవి స్వయంగా మాట్లాడి దానికి ఒక పరిష్కారం తెలుపుతూ మొత్తం కావచ్చు మనం నలభై మూడో వార్డులో పద్నాలుగు లక్షలతో రోడ్ రిపేర్స్ డ్రైన్స్ రిపేర్స్ అన్ని చేయడం అనేది జరుగుతుంది అంటే ఇది చిన్నవా అని కాదు ఇంటర్నల్ రోడ్స్ అనేది తొందరగా ఎవరు లోపలికి వచ్చి చేయరు మెయిన్ రోడ్ ఒకటే కాన్సన్ట్రేట్ చేస్తారు కానీ అలాంటిది మన కార్పొరేటర్ విశ్రీ మేడం కూడా వచ్చి ఇది ఇవన్నీ కూడా చేయాలని చెప్పి అర్జీ పెట్టుకోవడం అలాగే లోకల్ వాళ్ళు కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది సో అదేవిధంగా మొత్తం ఏదైతే ఉన్నాయో ఈ లైన్ తొందరగా ఈ నా వెంకటేశ్వర కాలనీలో ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా తీర్చి నెక్స్ట్ రేపు పొద్దున ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ సప్లై వస్తుంది అప్పుడు కొంచెం అందరికీ ఇబ్బందులు కలుగుతాయి ఎందుకంటే రోడ్ పైప్ లైన్లు అన్నీ తగ్గి వేస్తారు కానీ ఆ టెంపరీగా కొన్నాళ్ళు మనకి ఇబ్బంది పడినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ సో అందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను